Welcome to Good News India. ఏపీలో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం వాళ్ళ పనితీరు ఎలా ఉందని సర్వే చేసుకుని ఉంటే, ఇంకో పక్క పదకొండు సీట్లు సాధించిన వైసీపీ ప్రభుత్వం వైపు మాత్రం జనాలు ఎగబడి వస్తున్నారు. వీళ్ళు పరిపాలించిన ఈ సంవత్సరం కాలంలో వీళ్ళకి ఎంత క్రేజ్ వచ్చిందో తెలియదు కానీ వీళ్ళ పరిపాలన సరిగ్గా లేకపోవడం వల్ల ఏమో కానీ జగన్కి మాత్రం భారీగా క్రేజ్ వచ్చింది. ఆయన ఎక్కడ మీటింగ్స్ పెట్టినా జనాలు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లు సాధించుకున్న వైసీపీ పని అయిపోయింది, ఇంకా వీళ్ళు ఏం చేయలేరు అనుకొని కూటమి ప్రభుత్వం అయితే చాలా ధైర్యంగా ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళందరి మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టడం, అందరినీ జైల్లో పెట్టడం వల్ల చాలామంది ఈ వైసీపీ ప్రభుత్వ నాయకులు వాళ్ళందరూ భయపడి లోపలే ఉన్నారు. కరెక్ట్గా ఇదే టైంలో జగన్ బయటికి రావటం, ప్రతి చోట మీటింగులు పెట్టడం, అక్కడి జనాలు తండోపతండాలుగా రావటం, ఈ పా ఈ పాయింట్ వల్ల సో వైసీపీ వాళ్ళకు కూడా ఒక చిన్న కాన్ఫిడెన్స్ వచ్చింది. వాళ్ళు కూడా ధైర్యంగా బయటికి రా వస్తున్నారు అనమాట. సో వాళ్ళు బయటికి రావడమే కాదు, మమ్మల్ని అరెస్ట్ చేసినా ఏం చేసినా మేము అన్నిటికీ సిద్ధం అనే మాటలు కూడా చెప్తూనే ఉన్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే జగన్ ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడ జనాలు మాత్రం చాలా తండోపతండాలుగా వస్తున్నారు. జగన్ గారు మీరే రావాలి మళ్ళీ అని చెప్పి అయితే చెప్తూ ఉన్నారు. సో ఎక్కడ విన్నా జగన్ నినాదమే. అలాగే వాళ్ళు ఎక్కడ పార్టీ మీటింగ్ జరుపుతున్నా కూడా వాళ్ళని ఆపుతానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నా కానీ గేట్లు బద్దలు కొట్టుకొని జనాలు అయితే ఆ మీటింగ్లకు అటెండ్ అవుతూ ఉన్నారు. సో దానివల్ల పోలీసులకు కూడా చాలా ఇష్యూస్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో అంతమంది జనాలు రావడం అనేది ఈ కూటమి ప్రభుత్వంకి అయితే చాలా భయాందోళనకు గురి చేస్తుంది. సో దీనివల్ల నెక్స్ట్ మన ప్రభుత్వం రాదేమో అన్న భయం కూడా వాళ్ళకి ఏర్పడుతూ ఉంది. అలాగే జగన్ ప్రభుత్వం కూడా చాలా బలపడుతుందన్న నమ్మకం కూడా జనాలకి ఏర్పడుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం జగన్ పెట్టిన పథకాలన్నీ చెప్పుకొని వీళ్ళు ఓట్లు అయితే సాధించారు. కానీ ఓట్లు సాధించారు కానీ వాళ్ళు చెప్పిన పథకాలు సరిగ్గా అమలు చేయలేకపోతున్నారు. సో ఈ అమలు చేసే విధానంలో వాళ్ళు విఫలమయ్యారు. సో దీనివల్ల ఏంటి అంటే జనాలందరికీ ఏమనిపిస్తుంది అంటే జగనే నయం, కూటమి వద్దు అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అన్నీ అమలు చేశారని, వీళ్ళు అమలు చేయలేకపోతున్నారని, దీనివల్ల జనాలకి నమ్మకం పోతుందని అయితే చెప్తూ ఉన్నారనమాట ఈ సర్వేలలో. ఇంకొకటి ఏంటి అంటే గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ఎక్కువ ఓట్లు రావడానికి గల కారణం జనసేన. సో ఈ జనసేన కార్యకర్తలు కానీ, సో జనసేన అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆయన గద్దెక్కాలని చెప్పేసి ఆయన కోసం అయితే ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. సో ఆయన్ని నమ్మి చాలామంది ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారనేది చెప్తూ ఉన్నారు. సో అలాంటిది ఆయనే ఇప్పుడు ఇంత జరుగుతున్నా ఆయన ఏం మాట్లాడకపోవటం కూడా వాళ్ళకి చాలా విషాదకరంగా అనిపిస్తుంది. ఇప్పుడు జగన్ ఇలాగే చేస్తున్నట్టుగానే ఈ మీటింగ్స్ ఇవన్నీ ఈస్ట్ వెస్ట్ ప్రాంతాల్లో, వైజాగ్లో అలాంటి మేజర్ మేజర్ సిటీస్లో కూడా చేస్తే నెక్స్ట్ టైం జగన్ ప్రభుత్వం రావడం ఖాయం అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం పడిపోవడం ఖాయమని సర్వేలలో అయితే మనకి తెలుస్తూ ఉంది. సో జనాలందరి నుంచి ఒకే నినాదన, జై జగన్, కావాలి జగన్, రావాలి జగన్. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.